నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన మూడు ఇన్స్టెంట్ దోశ రెసిపీస్లో మొదటిది సాఫ్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే ఇన్స్టెంట్ అటుకుల దోశ. ఇది చేసుకోవడం చాలా ఈజీ, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకోవాలి. ఇవి లావు అటుకులైనా సన్న అటుకులైనా పర్వాలేదు. దీనిలో నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే దీనిలో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇలా క్లియర్ వాటర్ వస్తుంది రెండు మూడు సార్లు కడిగిన తర్వాత. ఈ అటుకులలో నుంచి నీళ్లు మొత్తం వంపేసుకోవడం కోసం నేను జాలీ గరిటెలోకి వేసుకుంటున్నాను. ఇలా ఒక నిమిషం పాటు ఉంచుకుంటే దీనిలో ఉన్న నీళ్లు మొత్తము కిందకి జారుతాయి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న అటుకులను ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీనిని కూడా మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. మూడు ఈక్వల్ క్వాంటిటీ అండి, బొంబాయి రవ్వ, పెరుగు, అటుకులు కూడా. నేను ఇక్కడ ఫ్రెష్ పెరుగును తీసుకున్నాను. ఈ మూడు బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన వాటిని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టి ఉంచుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వ అటుకులు పెరుగుని చక్కగా పీల్చుకొని నాన్నాయి కదా. వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉప్పుని ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కదండి, అందుకని ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకోండి. బేకింగ్ పౌడర్ యాక్టివేట్ అవ్వడం కోసము ఒక రెండు డ్రాప్స్ వాటర్ కూడా యాడ్ చేసుకొని పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు చుక్కల ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకోవాలి. పాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాన్ బాగా వేడైన తర్వాత కొంచెము మందంగానే దోశను వేసుకోండి. దోశను వేసిన తర్వాత చూడండి, బబుల్స్ బబుల్స్గా వచ్చినాయి కదా, మీకు ఆ సాఫ్ట్నెస్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. పైన పిండి మొత్తం డ్రై అయిన తర్వాత దీనిని టర్న్ చేసుకోవాలి. చూడండి, చక్కగా వచ్చింది కదా దోశ. రెండవ వైపు కూడా చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఒకవేళ మీకు ఇంకా టేస్టీగా కావాలనుకుంటే రెండవ దోశ మీద నేను ఆనియన్స్ అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేశాను. ఇలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయలు కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత కొద్దిగా కాలనిచ్చి దీనిని కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండవ వైపు కూడా ఒక నిమిషం పాటు కాలనిచ్చిన తర్వాత దీనిని తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Instant dosa రెసిపీస్లో రెండవ రెసిపీ కొబ్బరి దోశ. ఈ కొబ్బరి దోశ మనకు ఎనర్జీని ఇస్తుంది, అలాగే పిల్లలకు కానీ మనకు కానీ బ్రెయిన్కి షార్ప్ చేస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరి ఈ కొబ్బరి దోశను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, నీళ్లు పీల్చుకొని బొంబాయి రవ్వ గట్టిపడింది కదా. దీనిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను మిక్సీలో కొన్ని వాటర్ పోసి ఈ దోశ పిండిలోకి యాడ్ చేస్తున్నాను.
మనకు ఈ పిండి దోశ పిండి కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిలోకి రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూను జీలకర్రను తీసుకొని ఇలా చేతిలో వేసి నలిపి దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు మంచి ఫ్లేవర్ వస్తుంది. వీటితో పాటు ఒక చిటికెడు బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. మనము ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ పాన్ పెట్టుకొని ఒక రెండు చుక్కల ఆయిల్ వేసుకొని పాన్ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్లు స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన ఒక గరిట నుంచి గరిటన్నర వరకు పిండిని యాడ్ చేసుకొని మరీ పలుచగా కాకుండా కొంచెం తిక్కుగానే దోశను వేసుకోవాలి. ఈ దోశలను మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చూడండి, దోశ పిండి లేకుండా డ్రై అయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో మనము దోశని టర్న్ చేసుకోవాలి. ఇది కొబ్బరి దోశ కాబట్టి బ్రౌన్ కలర్లో ఏమీ రాదు, కొంచెం తెల్లగానే ఉంటుంది. ఇలా రెండవ వైపు కూడా కాల్చుకున్న తరువాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ దోశని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన మూడవ instant dosa high protein high fibre ఉన్న ఓట్స్ దోశ. ఓట్స్ అంటే ఫైబరే కదా, ప్రోటీన్ ఎలా అనుకుంటున్నారా? మనం రెండు రకాల దోశలు ప్రిపేర్ చేసుకుందాం రండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దీనికోసము ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు ఓట్స్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైబర్ ఎక్కువగా ఉండే old fashion rolled oats use చేస్తున్నాను. వీటిని నీళ్లు పోసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రెండుసార్లు శుభ్రంగా కడిగిన తరువాత ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిని మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత నీళ్లు పీల్చుకొని ఓట్స్ సాఫ్ట్గా అవుతాయి. ఇలా నానిన ఓట్స్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
దీనిలోకి రెండు పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఒక ఇంచి అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో రెండు టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోండి. మనకు దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఒకసారి థిక్నెస్ చెక్ చేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్లను యాడ్ చేసుకోండి. దోశ పాన్ని గ్రీస్ చేసుకొని ఒక గరిట బ్యాటర్ని పాన్ మీద యాడ్ చేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు అనేవి చాలా పల్చగా వస్తాయండి. దీనిపైన కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో దీనిని కాల్చుకోవాలి. చూడండి, పైన అంతా డ్రైగా అయిపోయిన తర్వాత దీనిని రెండవ వైపుకి ఫ్లిప్ చేసుకుందాము. మీకు ఫ్లిప్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత పల్చగా వచ్చినాయో దోశలు. ఇది హై ఫైబర్ దోశ. దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మరి high fibre cum protein dosa కూడా చూడాలి కదా. దోశను వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసుకోండి. దానిపైన గ్రేట్ చేసిన పనీర్ని కూడా యాడ్ చేసుకోండి. పనీర్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకు దోశ చప్పగా లేకుండా ఉండడం కోసము కొద్దిగా ఉప్పుని కొద్దిగా కారంని స్ప్రింకిల్ చేసుకోండి. ఈ దోశని టర్న్ చేయకుండా ఇలా రోల్ లాగా చేసుకోండి. దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా high protein and fibre dosa. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.